ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాలను అరికడదాం. సెల్ ఫోన్ ప్రయాణం వద్దు, ప్రాణాలు ముద్దు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాలు అరికడదామని Snehitha Amruthahastham Seva Samithi అధ్యక్షులు రాజు పిలుపునిచ్చారు. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల NSS programme officer doctor Nagendramma ఆధ్వర్యంలో సోమవారం 6వ రోజు NSS ప్రత్యేక శిబిరం వాలంటీర్లచే రోడ్డు ప్రమాదాలపై నిర్వహించిన అవగాహన ర్యాలీని మహాత్మా గాంధీ కూడలి నుండి వారు ప్రారంభించారు. గాంధీ కూడలి నుండి ప్రారంభమైన ర్యాలీ పోలీస్ స్టేషన్, పాత ఆసుపత్రి మీదుగా పూలంగళ్ళ కూడలి వరకు సాగిన ఈ ర్యాలీలో సెల్ ఫోన్ వద్దు, ప్రాణాలు ముద్దు, బైక్ ప్రయాణంలో హెల్మెట్, కార్ ప్రయాణంలో సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, ట్రాఫిక్ సిగ్నల్ చూసుకుని ట్రాఫిక్ నిబంధనలు పాటించండి, రోడ్డు ప్రమాదాలు అరికట్టండి అనే నినాదాలతో హోరెత్తించారు. రోడ్డు మార్గంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధరించమని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపరాదని, ఆటోలలో పరిమితికి మించి ప్రయాణాలతో ప్రయాణం ప్రమాదమని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని వాహనాలు ఆపి విద్యార్థినీలు అవగాహన కల్పించారు.